ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం జూన్ నెల. ఈ జూన్ నెలలో పన్నెండు రాసులకి ఎలా ఉన్నాయి స్థితిగతులు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళ యోగా నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి జరిగేది జరగాల్సింది కుటుంబాన్ని గురించి ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగట్లేదు, ఏ పనులు ఎక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కళ్యాణాలు కానీ ఉద్యోగాలు కానీ సంతానం కానీ బిజినెస్ కానీ చేసే పనులు కానీ రియల్ ఎస్టేట్ కానీ సినీ ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగబోతున్నాయి అనేది ఈ పన్నెండు రాసులకి ఈ జూన్ నెల మాసమున పన్నెండు రాసులకి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. జూన్ నెల మిధున రాశి ఫలితాలు. ఈ మిధున రాశిలో ముఖ్యంగా ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ఈ మిధున రాశి వాళ్ళు ధైర్యంగా పోరాటం చేయగలుగుతారు. ధైర్యంగా పరిస్థితి ప్రభావం అనేది ఎదుర్కోవాలి. ఎందువల్లంటే ఒక టైంలో ఉండాల్సిన టైం ఒక టైంలో ఉండాల్సిన ఇబ్బందులు ఒక టైంలో ఉండవు. కానీ మీకు ఈ టైంలో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ధైర్యంగా చేయాలి. ఆ ధైర్యంగా చేసిన దాని వలన మీకు అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి నిరు నిరుద్యోగులకి, ఉద్యోగం లేని వాళ్ళకి ఒక శుభవార్త. ఇప్పుడు వాళ్ళకి అనుకోకుండా అకస్మాత్తుగా మనకి మన గురించే ఎదురుపడే అదృష్ట యోగం రాబోతుంది. మనకి ఫోను కాల్ ద్వారాగా అయినా కానీ ఏరే విధమైన ద్వారాగా అయినా కానీ మనకు కొంచెం రాబోతుంది. దాని వలన ఆ భగవంతుడు దయ వలన మీకు తప్పకుండా ఈ నెలలో మీకు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ మార్పులు కొన్ని ఆలస్యంగా రాబోతున్నాయి. అంటే మీరు చేయాల్సిన కార్యక్రమాలలో ప్రమోషన్ రావాల్సింది కొంచెం ఆలస్యంగా ఉంది.
కొంత జాగ్రత్త పడాలి. మరి తల్లిదండ్రుల ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు తల్లిదండ్రుల ఆరోగ్యం వల్ల కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. దానివల్ల ఆరోగ్య విధానంలో కొంచెం జాగ్రత్త పడండి. మరి విదేశాల ప్రయాణాలు అనుకూలంగా జరిగే విధానం కనబడుతుంది. మరి విద్యార్థులకి మంచి విద్య, వాళ్ళకి అనుకూలమైన ఆలోచనలు, తెలివితేటలు, విద్యా రంగంలో విజయవంతం ఉంది. మరి వ్యాపారస్తులకి కొంత మార్పు, కొంత మంచిగా జయప్రదంగా ఉండాల్సింది. ఈ నెలలో మంచిగా అద్భుతంగా జరగాల్సిన పనులు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీకు మెయిన్గా ఆరోగ్యంలో బాడీ పెయిన్ ఎక్కువగా రాబోతుంది. మరి ఆ బాడీ పెయిన్ వల్ల కొంత సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మరి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా ముందు ముందే మీ పని కానీ మీ ప్లానింగ్ కానీ ఏరే వాళ్ళకి షేర్ చేసుకోవద్దండి. దానివల్ల మీరు చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉన్నాయి. మీ పనులు మీ కార్యక్రమాలు ముందు ముందే ఫలానా పని చేస్తున్నాను, ఫలానా పనికి వెళ్తున్నానని ముందు ముందే మీ ప్లానింగ్ ఎవరికి చెప్పి చేయొద్దండి. చెప్పిన దానివల్ల దానివల్ల కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ రంగంలో ఉండవలసిన వారికి కానీ, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి అద్భుతమైన విజయాలను రాబోతున్నాయని ఈ నెలలో ఈ రాశి వాళ్ళకి చాలా వరకు కనబడుతుంది. కాబట్టి నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ ఎక్కువగా నడపకూడదు. దానివల్ల కొంత నష్ట ప్రభావం అనేది ఎక్కువగా కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. అమ్మా నాన్న ఆశీర్వాదము, పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకున్నట్టుకైతే మీ జీవితానికి ఎక్కడికి పోయినా కూడా అన్ని విధానాలుగా మీకు జయప్రదం కలిగే మార్గాలు ఉన్నాయి. మరి పరిహారాలు ఏం చేస్తే మాకు విజయవంతం అవుతాయి అనేది చాలామందికి సందేహాలు. సూర్య నమస్కారం చేయాలి పొద్దున్న లేంగనే. పొద్దున్న లేంగనే సూర్య నమస్కారం చేసి మీరు అదృష్ట యోగాన్ని బట్టి మీ మీ కుల దేవుడు అంటారు కదా, మీ కుల దైవం, మీ కుల దైవాన్ని మీరు పూజించాలి. కుల దైవాన్ని మీరు పూజించిన తర్వాత సత్యనారాయణ పూజాబలం చేయాలి. ఆ పూజాబలం చేసిన తర్వాత మీకు ఏ కార్యక్రమం కానీ ఎక్కడ పోయినా కానీ మీరు పార్ట్నర్గా పోకోకుండా సొంత మూల్యంలో వెళ్ళండి. సొంత మూల్యం వలన మీకు కొన్ని విజయవంతమయ్యే కార్యక్రమాలు, విజయవంతమయ్యే ఆలోచనలు దగ్గరకు వస్తాయి. మరి ఈ రాశి వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్టం రాబోతుంది. ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం పట్టబోతుంది. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు మీరు పాటించినట్టుకైతే మీకు తప్పకుండా పెద్దవాళ్ళ తరపు నుంచి కొన్ని ఆస్తులు కానీ, భూములు కానీ, మీ బంధువు మిత్రుల నుంచి కొన్ని కార్యక్రమాలు కానీ మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ కార్యక్రమాన్ని బట్టి మేము మీరు మేము చూసుకుంటే ఏ కార్యక్రమం చేసినా చేతి కాడికి వచ్చి చేజారిపోతున్నాయి. కాబట్టి మీరు నల్లటి వాహనములు, నల్లటి వస్తువులు వాడొద్దండి. ఏది చేసినా కూడా ఆశ చూసి అడిగేయండి. మీకు ఇంట్లో ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి తెలియజేయండి. మీ సొంత నిర్ణయం తీసుకోవద్దండి. సొంత నిర్ణయాల వల్ల కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతాయి మీకు. కాబట్టి ఇంట్లో ఉండవలసిన వాళ్ళ డైరెక్షన్ కూడా కొంచెం తీసుకున్నట్టుగైతే మీకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది, మీకు కొంచెం తేలిగ్గా ఉంటుంది. కాబట్టి మీ సొంత నిర్ణయాల వల్ల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా జాగ్రత్త పడండి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎడుపోదామన్నా కూడా దైవ అనుగ్రహం లేనిది ఏది కాదు. కాబట్టి మీరు చేయాల్సింది ఆ సూర్య నమస్కారాన్ని మీరు చేసుకొని మీ దగ్గరలో ఉండాల్సిన ఆ సూర్య భగవాను గుడికి వెళ్ళి నమస్కారం పెట్టుకునేట్టుగైతే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులు విజయవంతమైతే లక్ష్మీ నిలబడుతుంది. చేసే కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం జయప్రదంగా అవుతుంది. ఓం నమ శివాయ నమః.